వీళ్ళందరినీ తీసుకుని మళ్ళీ కైలాస పర్వతం మీదకి వెళ్ళారు. అయిపోయింది, జరగవలసిన కార్యం నిగ్రహించేశాడు మహానుభావుడు. తన కుడి తొడ మీద ఎడమ కాలు పెట్టుకుని, ఎడమ చేయి ఎడమ కాలు మీద, ఎడమ మోకాలు మీద పెట్టుకుని నారదాది మహర్షులు చుట్టూ సేవిస్తుండగా చిన్ముద్ర పట్టి ప్రశాంత వదనంతో మర్రి చెట్టు కింద కూర్చుని ప్రశాంతంగా దక్షిణామూర్తిగా కూర్చున్నాడు. అప్పుడు వెళ్ళి దేవతలందరూ ప్రార్థన చేశారు, మా బుద్ధి తప్పయింది, నిరీశ్వరయాగం దక్షుడు చేయడం ఏమిటి, తగుదునమ్మా అని మేము వెళ్ళడం ఏమిటి, ఈశ్వరా మీరు తండ్రి, మేము చేసిన తప్పిదాన్ని మీరు కాకపోతే ఎవరు క్షమిస్తారు, కాబట్టి మమ్మల్ని క్షమించండి అని ప్రార్థన చేశారు. పరమశివుడు ఉదారుడు, వెంటనే ఆయన వాళ్ళు చేసిన తప్పిదాలన్నీ క్షమించి ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చాడు. భగుడికి మళ్ళీ చూడగలిగిన శక్తిని ఇచ్చాడు. పూషా అన్న ఆయనకి యజమాని దంతములతో పిండి పదార్థం తినేటట్టు పాయసాన్నం తినగలిగేటటువంటి వరాన్ని ఇచ్చాడు. అలాగే తల తెగిపోయిన దక్ష ప్రజాపతికి గొర్రె తలకాయ పెట్టించి మళ్ళీ ఆగిపోయిన యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. యజ్ఞానికి సంబంధించినటువంటి ఆ యజ్ఞ స్వరూపము జింక రూపంలో పారిపోయింది ఉత్తర దేశానికి దక్షారామం నుంచి. అమ్మో, భీమఖండంలో శ్రీనాథ మహాకవి ఏమి వర్ణించాడో అసలు ఈ దక్షారామాన్ని, దక్షారామంలో జరిగిన విశేషాల్ని భీమఖండంలో శ్రీనాథ వర్ణనలు వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది, అలా వర్ణించాడు మహానుభావుడు. కాబట్టి అప్పుడు అందరూ ఆయన వలన అనుగ్రహం పొందారు. యజ్ఞం పరిసమాప్తమైంది. అయిన తరువాత శ్రీమన్నారాయణుడు సభలోకి వచ్చారు. అందరూ ఆయన్ని స్తోత్రం చేశారు. ఈ శివుని పట్ల అపచారముతో జరుగుతున్నటువంటి యజ్ఞము శుభప్రదముగా పూర్తి కాదని తెలుసు. అందుకే నారాయణుడు సభకి రాలేదు విష్ణువు. అప్పుడు వచ్చారు. వచ్చిన తరువాత యజ్ఞము చక్కగా పరిపూర్ణమైంది. అయిన తరువాత మంగళవాక్యంతో పూర్తి చెయ్యాలి కాబట్టి ఘట్టాన్ని ఆ తల్లి మళ్ళీ హిమవంతుని కుమార్తెగా పుట్టి హైమవతి అన్న పేరుతో పార్వతీ కళ్యాణం చేయించుకుంది. చక్కగా పార్వతీ కళ్యాణం జరిగింది.